Welcome to the Tollytube.
Tollywood లో వరుస ప్రమాదాలు ఇండస్ట్రీని షాక్ కి గురి చేస్తున్నాయి. ఇటీవల కాలంలో ఎంతో మంది ప్రముఖులు అనంత లోకాలకు వెళ్లిపోవటం ఇండస్ట్రీని కోలుకోని విధంగా కలవర పెడుతున్నాయి. ఎంతైనా సీనియర్లు కొందరు ఇండస్ట్రీని వదిలి వెళ్లటం జీర్ణించుకోలేని విషయమే అని చెప్పాలి. సినీ దర్శక దిగ్గజం విజయ్ బాపినీడు, ఆ మరుసటి రోజు ప్రముఖ ప్రొడ్యూసర్ నారా జయశ్రీదేవి, నిన్న కాక మొన్న ప్రముఖ నటుడు దీక్షితులు ఇక లేరనే విషాదం నుండి తేరుకోక ముందే ఇప్పుడు మరో ప్రముఖ సినీ దిగ్గజం కనుమూయటం సినీ ఇండస్ట్రీని షాక్ కి గురి చేసింది. ఇంతకీ వివరాల్లోకి వెళ్తే, తెలుగు సినిమా స్థాయిని మరో మెట్టు ఎక్కించిన శతచిత్రాల దర్శకుడు kodi rama krishna ఇక లేరు. గురువారం తీవ్ర అస్వస్థతకు గురైన రామకృష్ణను కుటుంబ సభ్యులు వెంటనే గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో వైద్యులు వెంటిలేటర్ పై ఉంచి చికిత్స అందించారు. అయితే ఆయన ఆరోగ్యం మరింత క్షీణించి శుక్రవారం మధ్యాహ్నం తుదిశ్వాస విడిచారు. గత కొంతకాలంగా ఊపిరితిత్తుల వ్యాధితో kodi rama krishna బాధపడుతున్నారు. కొన్నేళ్ల క్రితం kodi rama krishna హార్ట్ అటాక్ పక్షవాతానికి గురయ్యారు. అయితే ఆ సమయంలో సరైన చికిత్స వలన వెంటనే కోలుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించిన kodi rama krishna తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషలలో వందకు పైగా సినిమాలను తెరకెక్కించారు. తొంభైలలో ఎన్నో హిట్ చిత్రాలు తెరకెక్కించిన kodi rama krishna తెలుగులో అప్పటి స్టార్ హీరోలందరితోనూ సినిమాలు చేశారు. ఓ వైపు కుటుంబ కథా చిత్రాలు తెరకెక్కిస్తూనే మరోవైపు అమ్మోరు, దేవి, దేవిపుత్రుడు, అంజి, అరుంధతి వంటి ఫ్యాంటసీ చిత్రాలను రామకృష్ణ తెలుగు ప్రేక్షకులకు అందించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో దర్శకుడుగా తన ప్రయాణాన్ని kodi rama krishna ప్రారంభించారు. తొలి ప్రయత్నంగా చిరంజీవితో ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య తెరకెక్కించారు. ఆ సినిమా అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్. అప్పటి నుంచి మొదలుకొని రెండు వేల పదహారు వరకు సినిమాలు చేస్తూనే వచ్చారు. దాసరి నారాయణరావు శిష్యుడిగా మొదలైన ఆయన ప్రస్థానం తెలుగు తెరపై ఓ ముద్ర వేసింది. చిరంజీవికి ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, బాలకృష్ణకు మంగమ్మ గారి మనవడు లాంటి బ్లాక్ బస్టర్ హిట్లు అందించిన కోడి రామకృష్ణను పది నంది అవార్డులు, రెండు ఫిలింఫేర్ అవార్డులు వరించాయి. ఆయన రెండు వేల పన్నెండులో రఘుపతి వెంకయ్య నాయుడు పురస్కారాన్ని అందుకున్నారు. సుమన్, అర్జున్, భానుచందర్ లాంటి హీరోలను తెరకు పరిచయం చేశారు ఆయన. మధ్య తరగతి కుటుంబాల నేపథ్యాన్ని ఆధారంగా ఆయన అనేక చిత్రాలను తెరకెక్కించారు. ఆయన దర్శకుడుగానే కాకుండా నటుడుగాను మెప్పించారు. ఆయన దర్శకత్వంలో చివరగా వచ్చిన సూపర్ హిట్ చిత్రం అరుంధతి.
అద్భుత గ్రాఫిక్స్ మాయాజాలంతో తెరకెక్కిన ఈ మూవీ రికార్డులు సృష్టించింది. చివరిగా కన్నడ భాషలో నగరహవు అనే చిత్రాన్ని తీశారు. దానినే తెలుగులో నాగభరణం అనే పేరుతో అనువదించారు. ఇక ఆయన లేరనే వార్త విని Tollywood ఒక్కసారిగా షాక్ కి గురైంది. చిరంజీవి, నాగార్జునతో పాటు పలువురు సినీ ప్రముఖులు kodi rama krishna కుటుంబానికి తమ సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా kodi rama krishna ఆత్మకు శాంతి కలగాలని మనము కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.